ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల వాననీరు ఇళ్లు, కాలువలు, బావుల్లోకి పోటెత్తుతోంది. దీంతో గాలి, నీరు కాలుష్యం బారిన పడుతున్నాయి. ఫలితంగా సీజనల్ వ్యాధులు విజృంభించే ప్రమాదం పొంచి ఉంది. ఇప్పటికే జిల్లాల్లో జలుబు, దగ్గు, జ్వరం వంటి లక్షణాలతో ఆసుపత్రులకు వచ్చే రోగుల సంఖ్య పెరుగుతోంది. పరిస్థితి చేయి దాటిపోకూడదంటే ప్రజలు ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పరిస్థితిలో వైద్య ఆరోగ్య శాఖ తీసుకోవాల్సిన చర్యలేంటి? అంటువ్యాధులు, విషజ్వరాలు ప్రబలకుండా ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చిన్నారులు, వృద్ధులు, మహిళల ఆరోగ్య రక్షణకు చేపట్టాల్సిన చర్యలేంటి? ఇదే అంశంపై ఈ రోజు లైవ్లో డిస్కస్ చేద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ వి రాజేష్ గారు, M D general physician, and doctor Ajit Mohammed గారు, ఐఎంఏ ఉపాధ్యక్షులు. అజిత్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం సార్. సార్, రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా వానలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వరద నీరు నివాస ప్రాంతాలను కూడా ముంచేస్తోంది. ఇలాంటి సమయంలో ఏ ఏ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందండి?
ముఖ్యంగా ఇప్పుడు ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు, ఈ దోమల ద్వారా వచ్చే వ్యాధులు మరియు సూక్ష్మక్రిములు మరియు ఈగల ద్వారా, తర్వాత కలుషిత నీరు ద్వారా వచ్చే వ్యాధులు ముఖ్యంగా మనకు ప్రబలే అవకాశం ఉంటుంది. కలుషిత నీరు ద్వారా డయేరియా, తర్వాత కడుపులో నొప్పి, వాంతులు, విరేచనాలు ఈ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత దోమల ద్వారా వచ్చే వ్యాధులలో ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా, దాంతోపాటుగా చికెన్ గున్యా మరియు ఇతర వైరల్ జ్వరాలన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కలుషిత ఆహారము మరియు నీటి వల్ల టైఫాయిడ్, అంటే ఈగలు మనకు ఎక్కువగా వ్యాపించడం వల్ల టైఫాయిడ్ అనే వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం వీటిని వీటి బారి నుంచి రక్షించుకోవాలి అని అంటే ఈ ఈ త మనము ఈ సీజనల్ వ్యాధులు ఏవేవి వస్తాయి అనేది మనం ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అంటే వాటికి సంబంధించిన సింటమ్స్ అనేవి కూడా అవసరం కదా సార్?
సో ముఖ్యం
చెప్పండి సార్.
అవునండి. సో వా వాటి ఈ ఈ వ్యాధులు ఎలా వస్తాయి మనం ముందుగా తెలుసుకుంటే, ఏ ఏ వ్యాధులు ఈ సీజనల్ మాన్సూన్ సీజన్లో ముఖ్యంగా ప్రబలే అవకాశం ఉంటుందో తెలుసుకోగలిగితే మనం అవి వచ్చినప్పుడు ఏం చేయాలి, వాటిని రాకుండా ఎలా అరికట్టగలో తెలుసుకోగలుగుతాం మనం.
ఓకే రాజేష్ గారు, వర్షాకాలంలో జలుబు, దగ్గు, తలనొప్పి, అలాగే వాంతులు, విరేచనాల బారిన పడకుండా ఉండాలంటే అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటప్పుడు అసలు తక్షణ ఉపశమనం కోసం ఏం చేయాలంటారు?
సో <clears throat> జనరల్గా మనము ఈ రోగ నిరోధక శక్తిని పెంచే పరికరాలు ఏవి చేసినా కానీ మనకి ఇలాంటి జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు. బట్ మనం ఆల్రెడీ కోవిడ్ ఎక్స్పీరియన్స్ ద్వారా నేర్చుకున్నది ఏంటంటే హ్యాండ్ శానిటైజేషన్, మాస్క్, తర్వాత అనవసరంగా పబ్లిక్ ట్రావెల్ are మా పబ్లిక్ ప్లేస్కి వెళ్ళడం, ఎవరికైనా ఇన్ఫెక్షన్ ఉంటే వాళ్ళని విజిట్ చేయడం, ఇలాంటివన్నీ చేయకపోతే first and foremost step of prevention అండి. రెండోది మన హెల్త్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం. అంటే ఒక డైలీ యాక్టివిటీస్ ఆఫ్ లివింగ్ ప్రాపర్గా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకున్న అండర్లయింగ్ కండిషన్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, డయాబెటీస్ అనేది చాలా ఎక్కువగా ఉంది మన దేశంలో. ఈ డయాబెటీస్ని ప్రాపర్గా కంట్రోల్ చేస్తే మనకి రో రోగనిరోధక శక్తి అనేది బెటర్గా ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్ రేట్స్ మనం తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే డాక్టర్ సలహాలు సూచనల మేరకు వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ అనేది ప్రాపర్గా తీసుకోవడం అనేది ఉంటుంది. ఎవరైతే అట్ రిస్క్ ఉంటారో ఆ రిస్క్ ఉన్న పాపులేషన్కి వ్యాక్సినేషన్ ఆల్రెడీ తీసుకొని ఉంటే కామన్గా వచ్చే జ్వరాలు ఏవైతే ఉన్నాయో, ఫ్లూ జ్వరాలు కానివ్వండి, వైరల్ జ్వరాలు కానివ్వండి, ఇవన్నీ ప్రివెంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. సో ఇప్పుడు మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, ఒకటి proper eating habits, proper sleeping habits, proper exercise habits, ఈ ఇమ్యునైజేషన్ ప్రాపర్గా చేసుకోవడం, then preventive measures most ఇంపార్టెంట్గా మనం కోవిడ్లో నేర్చుకున్న ప్రివెంటివ్ మెజర్స్ పాటిస్తే ఇవి ఈజీగా మనం రాకుండా కాపాడుకోవచ్చు.
ఓకే అజిత్ గారు, మలేరియా, టైఫాయిడ్, డెంగీ అలాగే విషజ్వరాలు ప్రబలకుండా గ్రామ పంచాయతీ, మున్సిపల్, ప్రజారోగ్య విభాగాలు అసలు ఏ ఏ చర్యలు చేపట్టాలండి?
సో గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, ఆరోగ్య శాఖ వారే కాకుండా అండి, మనము పర్టికులర్గా మన వ్యక్తిగత పరిశుభ్రత, మన పరిసరాల పరిశుభ్రత, మనం తీసుకునే ఆహారము, ఈ టై ముఖ్యంగా ఈ టైఫాయిడ్, గ్యాస్ట్రోఎంటరైటిస్, వాంతులు, విరేచనాలు రాకుండా ఉండాలంటే మన ఇంటి చుట్టూ పరిసరాల శుభ్రతతో పాటుగా మనం తినే ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం శుభ్రంగా ఉంచుకుంటే ఈ ఈగల బారి నుండి ఇతరత్ర సూక్ష్మక్రిముల నుంచి వచ్చే కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు లాంటి టైఫాయిడ్ వ్యాధికి సంబంధించిన కానీ ఇతర వైరల్ జబ్బుల నుంచి కూడా మనము వాటి బారిన పడకుండా చేసుకోవచ్చు. మరియు ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, మరికొన్ని వైరల్ జ్వరాలు ఇవన్నీ దేని ద్వారా? దోమల ద్వారా వస్తున్నాయి. సో దోమల ద్వారా ఈ వై ఈ వైరస్ వ్యాప్తి చెందకుండా ఉండాలి అని అంటే మనం దోమలని అరికట్టాలి. దోమలను అరికట్టాలంటే మన మనం మన శ్రద్ధతో పాటుగా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, ఈ గవర్నమెంట్ పెట్టిన డ్రై డే, ఎవ్రీ ఫ్రైడే మనకు డ్రై డే అనేది ఒకటి ఉంటుంది. డ్రై డేని వాళ్ళు పాటించినట్టుగా వాళ్ళతో పాటుగా మనము పాటించడము. తర్వాత మన ఇంటి చుట్టుపక్కలలో ఏమన్నా నీటి నిల్వ ఉంటే అక్కడ నీటి నిల్వకుండా నిల్వ ఉండకుండా చూడడము. తర్వాత ఎండాకాలంలో మనం వాడి పడేసిన కూలర్లు, ఫ్రిడ్జ్లు, ఇతరత్ర టైర్లు, కొబ్బరి చిప్పలు, పూల కుండీలలో నిల్వ ఉండే నీటిలలో ముఖ్యంగా మనకు దోమ లార్వాలు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. సో వాటిని మనము ఎప్పటికప్పుడు వాటిలోని నీటిని పారబోయడం ద్వారా దోమ లార్వాలు అభివృద్ధి చెందకుండా చూడడం వల్ల మనం ఈ దోమల ద్వారా వ్యాప్తి చెందే మన వివిధ రకాల రోగాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనము అరికట్టవచ్చు. సో ఇదే కాకుండా కా కాచి చల్లార్చిన నీరు తాగడము, అప్పుడే వండిన వేడివేడి ఆహార పదార్థాలు తీసుకోవడము, తాజా ఆకుకూరలు, పండ్లు తీసుకోవడం వల్ల మన ఇమ్యూనిటీని మనం అభివృద్ధి చెంద పెంచుకోవచ్చు. ఇదే కాకుండా పచ్చి కూరగాయలు తినకుండా ఉండడము, స్ట్రీట్ ఫుడ్స్ అంటే ఏంటి, బయట ఆహార పదార్థాలని మనం తినకుండా ఉండగలిగితే ఇప్పుడు వచ్చే సీజనల్ వ్యాధుల బారి నుంచి మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు. గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ వాళ్ళు దోమల బారి నుంచి వాటర్ బాల్స్, ఆయిల్ బాల్స్ వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ సైడ్ నుంచి వాళ్ళు మనకి ఈ ఏదైతే ఉందో డ్రై డేని వాళ్ళు మనకి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాటి ద్వారా మనము ఈ సీజనల్ వ్యాధుల ద్వారా మనము బయటపడవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఈ డ్రై డే అని చెప్పారు సార్, దీది గ్రామాల్లో అవేర్నెస్ ఉందా సార్ దీని గురించి?
గ్రామాల్లో ఏఎన్ఎం, అంగన్వాడీ టీచరు, మండల వైద్యాధికారి పరిధిలో కూడా ఈ డ్రై డేని మనం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో డ్రై డే అంటే నీరు నిల్వ ఉండకూడదు. ఇప్పుడు నేను చెప్పిన పూల కుండీలు అయితేనేమి, వాడి పడేసిన టైర్లు అయితేనేమి, ఎయిర్ కూలర్లు అయితేనేమి, దాదాపు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు గ్రామాలలో వీటి గురించి వివరణ అనేది అందరికీ ఎడ్యుకేషన్, హెల్త్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఓకే రాజేష్ గారు, ఈ సీజన్లో ఏ ఏ వ్యాధులను కొద్దిపాటి జాగ్రత్తలతో అలాగే ప్రాథమిక వైద్యంతో కట్టడి చేయొచ్చు, అలాగే సమస్య తీవ్రతను అసలు ఎలా గుర్తించాలి, ఎలాంటి స్థితిలో వైద్యుని సంప్రదించాలంటారు?
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అంటే ఈ వైరల్ సీజన్లో ఎక్కువ శాతం అందరికి వచ్చేది జలుబు, దగ్గు, జ్వరము, ఒళ్ళు నొప్పులు. ఇవి ఎక్కువ సాధారణంగా గమనిస్తూ ఉంటాం. అయితే ఈ ఓవర్ the counter medicine వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందండి. పర్టికులర్గా ఎటువంటి యాంటీబయాటిక్ స్టార్ట్ చేయకపోవడం అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. తర్వాత ఇష్టం వచ్చినట్టు పెయిన్ కిల్లర్స్ కూడా మేము ప్రాక్టీస్లో గమనిస్తున్నాం, అది కూడా తీసుకోవడం మంచిది కాదు. సో సింపుల్ ఫార్మాట్లో చెప్పాలి అంటే ప్రాపర్గా వాటర్ తీసుకోవడం, ప్రాపర్గా డైట్ తీసుకోవడం, ఈ డైట్లో కూడా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండేటట్టు గమనించుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే మసాలా, ఫ్యాటీ ఐటమ్స్ ఇలాంటివి అవాయిడ్ చేసిన దానివల్ల బాడీలో అజీర్ణం చేయకుండా రికవరీ రేట్స్ బెటర్గా ఉంటాయి. So water and proper diet హ్యాబిట్స్తో పాటు సింపుల్గా డోలో కానీ అలాంటికి సంబంధించిన కాల్పాల్, పారాసిటమాల్ ఇలాంటివి తీసుకొని వాళ్ళకున్న సమస్యని నివారించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రెస్ట్ అనేది ప్రాపర్గా తీసుకోవాలి. సో అడిక్వేట్ రెస్ట్ అనేది కూడా రికవరీలో చాలా ఇంపార్టెంట్గా పనిచేస్తుందండి. అందుకోసం ప్రాపర్ స్లీపింగ్ హ్యాబిట్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఒకవేళ తీవ్రత దాల్చినప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. సో తీవ్రత దాల్చడం అంటే ఏంటంటే కంటిన్యూస్ ఫీవర్ తగ్గకుండా హై గ్రేడ్ ఫీవర్ మెయింటైన్ చేయడం, మోర్ దెన్ త్రీ డేస్ ఈ మందులు, ఈ పారాసెటమాల్ మందు వాడినా కానీ తగ్గకపోవడం, మనం చేసిన జాగ్రత్తలు మినహాయించి కూడా స్టిల్ మనకి సిమ్టమ్స్ కనపడడం, కొత్తదనంలో ర్యాష్ కనపడడం, అలాగే ఎక్కువగా నీరసం అనిపించడం, చేత కాకపోవడం, అయితే ఇవి ఈ సిమ్టమ్స్ సివియారిటీ పెరుగుతూ ఉండే కొద్దీ మనం వాడుతున్న మెడిసిన్ పనిచేయట్లేదంటే డెఫినెట్గా డాక్టర్ని సంప్రదించి సలహాలు సూచనలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే అజిత్ గారు, వర్షాకాలంలో తాగునీరు అలాగే ఆహారం కలుషితం కాకుండా ఎలాంటి ఏర్పాట్లు చేసుకోవాలో ఇందాక మీరు చెప్పారు. వీటితో పాటు అసలు గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ వాటరు వర్షంలో వచ్చినప్పుడు నీళ్లు ఎక్కువ నిలువ ఉండిపోతాయి, దాంట్లో విషపురుగులు ఇలాంటివి కూడా చేరుతూ ఉంటాయి. సో అలాంటివి ప్రమాదం కాకుండా ఉండాలి అంటే గ్రామంలో మున్సిపాలిటీలు కానీ ఆ పంచాయతీ ఆఫీసర్లు కానీ చేయాల్సిన ఏర్పాట్లు ఏంటండి ఆ నీరు తీసేయడానికి, విషపురుగులు చేరకుండా ఉండడానికి?
గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ ప్రజలకి సురక్షితమైన మంచినీరు అందే విధంగా చూడాల్సిన బాధ్యత గ్రామ మరియు పట్టణ మున్సిపాలిటీలది. దాంతోపాటుగా ఈ వర్షాకాలంలో ఏంటంటే మున్సిపల్ సప్లైలో కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి వ్యక్తిగతంగా కూడా ప్రతి ఇల్లు వాళ్ళు తాగే తాగే నీరు కాచి చల్లార్చే విధంగా తీసుకోవడం అనేది ఉత్తమం. దాంతోపాటుగా ఈ సూక్ష్మ క్రిములు ప్రబలకుండా ఏంటంటే ఆహార పదార్థాలు వండుకునేటప్పుడు వండిన తర్వాత వేడి వేడి ఆహార పదార్థాలు తీసుకోవడం, దాంతోపాటుగా మూతలు సరిగ్గా పెట్టుకోవడం ఆహార పదార్థాలకి, అప్పుడే వండి వండిన ఆహారం తినడము, మరి నిల్వ ఉన్న ఆహారం తినకుండా ఉండడము, ఇటువంటి ఇటువంటి మనం చేసుకుంటే సూక్ష్మ క్రిముల నుంచి క్రిముల ఉత్పత్తి లేని ఆహారాన్ని, వేడి ఆహారాన్ని మనం తీసుకోవచ్చు. అదే తద్వారా మనం రోగాల బారిన పడకుండా చూసుకోవచ్చు. అదే కాకుండా ఇప్పుడు నీరు నీ ముఖ్యంగా నీటి వల్లనే ఇప్పుడు వచ్చే వాటర్ బోర్న్ డిసీజెస్ అంటాం, లైక్ టైఫాయిడ్ కానీ ఇతరత్ర కడుపు నొప్పి, ఈ గ్యాస్ట్రో ఎంటరి ఎంటరైటిస్లు ఇవన్నీ వచ్చేటివి నీటి వలన ఉత్పత్తి అయ్యే ఉత్పన్నమయ్యే జబ్బులు. సో వీటిని వీటి నుంచి మనం తట్టు వీటిని అరికట్టాలి, మనం వాటి బారిన పడకుండా ఉండాలి అని అంటే నీటి తాగునీరు శుభ్రంగా ఉండడం అనేది ఎంతో ముఖ్యం. ఈ చిన్నపిల్లలు ఉంటారు, సపోజ్ వాళ్ళకి హ్యాండ్ శానిటైజేషన్ మెథడ్ అంటే చేతులు కడుక్కున్న తర్వాతనే ఆహారం తీసుకోవడము, తర్వాత వేడి ఆహారమే తీసుకోవడము, చేతులు అన్నం తిన్న తర్వాత కూడా శుభ్రంగా చేతులు కడుక్కోవడము, ఇలాంటివి వాటర్ కూడా ఎక్కడ పడితే అక్కడ తాగకుండా శుభ్రమైన పరిశుభ్రమైన వాటర్ తాగాలని వాళ్ళ పిచ్చే పిల్లలకి నేర్పించడం, ఇటువంటి వాటి వల్ల మనం చిన్నపిల్లల్లో కూడా ఈ వాటర్ బోర్న్ డిసీజెస్ అంటే టైఫాయిడ్ మరియు ఇతర వాంతులు విరేచనాలు వంటి వాటిని మనం తగ్గించుకోవచ్చు. పెద్దలు ముఖ్యంగా రాత్రి రాత్రి వండి నిల్వ ఉంచిన ఆహారము ఏం కాదులే అని చెప్పి తీసుకోకు తీసుకోకుండా ఉండడం వల్ల కూడా ఇలాంటివి మనం నివారించవచ్చు. ఇదే కాకుండా ఈ వెక్టార్ వెక్టార్ బార్న్ డిసీజెస్ అంటే ఏంటి, దోమల వల్ల వచ్చేటి. ఇందాకే చెప్పినట్టు దోమల నుంచి అరికట్టడానికి మా పిల్లలకి మస్కిటో రిపెలెంట్స్ కానీ, అంటే వాళ్ళ చిన్నపిల్లల్లో జనరల్గా ఏంటంటే ఈ మస్కిటో మస్కిటో కాయిల్స్ కానీ మస్కిటో ఆయింట్మెంట్స్ కానీ రాయడం వల్ల వాళ్ళకి స్కిన్ ఎలర్జీస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఆ స్కిన్ ఎలర్జీస్ని మనము చూసుకోవాలి, ఎవరికి అది పడుతుందా పడట్లేదా అని. సో ఎలర్జీస్ లేని వాళ్ళకి మాత్రమే మనం వాడుకోవాలి. తర్వాత కా మస్కిటో రిపెలెంట్స్ అంటే ఈ హిట్ అలాంటివి వా వాడడం వల్ల పొగ పొగ వల్ల దోమలను అరికడదామని చెప్పేసి ఆల్ అవుట్ లాంటివి వీళ్ళు పెట్టినా కానీ కొంతమందికి రెస్పిరేటరీ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏంటి, చిన్నపిల్లలకు అది పడకపోవడం వల్ల మళ్ళీ కొత్తగా అలర్జీస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అది కూడా చూసుకొని ఒకవేళ అది కూడా ఉన్నట్టయితే మనం నెట్ మస్కిటో నెట్స్ అంటే దోమ తెరలు వాడడం అనేది అన్నిటికంటే ఉత్తమమైన పద్ధతి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితులలో మనం బయటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అలర్జీస్ లేని వాళ్ళు మస్కిటో రిపెలెంట్స్ ఆయింట్మెంట్స్ అవి మనము ఎక్స్పోజ్డ్ ప్లేసెస్లో పూసుకొని బయటికి వెళ్ళి మనం ఈ ఈ రోగాల బారి నుంచి, సీజనల్ వ్యాధుల నుంచి మనం తప్పించుకోవచ్చు.
ఓకే రాజేష్ గారు, అసలు ఏ ఏ అనారోగ్య సమస్యల్ని మనం సొంతంగా మందులు కొనుక్కుని వాడుకోవచ్చు, ఏ ఏ మందులు వాడకూడదు, అత్యవసర సమయంలో వేసుకోవడానికి అసలు ఎలాంటి మందులు మనం అందుబాటులో ఉంచుకోవాలంటారు?
సో ఇక్కడ ఇంపార్టెంట్గా మనం గమనించుకోవాల్సింది, ఈ సీజన్లో ఎక్కువ శాతం ఒళ్ళు నొప్పులు, జ్వరాలు ఇవే ఎక్కువగా కనిపిస్తాయి కాబట్టి దీనికి సంబంధించిన మందులు మనం స్టోరేజ్లో పెట్టుకోవడం ఇంపార్టెంట్. అదే కాకుండా అనవసరమైన మందులు వాడడం కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఎందుకంటే కొంత నాలెడ్జ్ లేకుండా ఇష్టం వచ్చినట్టు మందులు వాడినప్పుడు దానివల్ల మనకి తీవ్ర పరిణామాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. ఎవరైతే ఆల్రెడీ కొంత మందులు వాడుతున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, హార్ట్ కండిషన్స్ కానీ వాడుతున్నారో వాళ్ళు అతి జాగ్రత్తగా వేరే రకమైన మందులు వాడడం అనేది జరుగుద్ది. అది ఎప్పుడు కూడా స్పెషలిస్ట్ సూచనలు సలహాలు లేకుండా వాడడం మంచిది కాదు. సో సింపుల్గా చెప్పాలంటే మనం వాడే మందులు చాలా సింపుల్గా క్రోసిన్ కానీ సిట్రజిన్ కానీ ఈ రెండు తప్ప వేరే వాడడం నేను రికమెండ్ చేయదలుచుకోలేదు. కానీ సాధారణంగా ప్రాక్టీస్లో మేము గమనించేది ఏంటంటే కాఫ్ సిరప్ స్వతహాగా తీసుకోవడము, అలాగే యాంటీ అలర్జిక్ ట్యాబ్లెట్ స్వతహాగా తీసుకోవడం, ముఖ్యంగా యాంటీబయాటిక్స్, యాంటీ పెయిన్ కిల్లర్స్ ఇవి ఎక్కువగా తీసుకోవడం జరుగుద్ది. ఇక్కడ ప్రజలకు అర్థం కావాల్సింది ఏంటంటే ఏ వైరల్ జ్వరంలో అయినా కానీ కాస్త వేరే అవయవాల మీద ఒత్తిడి అనేది జరుగుద్ది. పర్టికులర్గా మనం గమనిస్తే లివర్ మీద ఎక్కువగా, రక్త కణాల మీద ఎక్కువగా గమనిస్తుంటాం ఈ వైరల్ జ్వరాలకు సంబంధించి. సో ఇటువంటి అంశంలో మనం ఇష్టం వచ్చినట్టు మందులు వాడిన దానివల్ల ఈ తీవ్రత అనేది ఏవైతే అవయవం మీద ఉంటుందో అది ఎక్కువ తీవ్రత రూపం దాల్చి దానికి మార్గం ఏంటంటే డైరెక్ట్గా ఐసీయూకో లేకపోతే ఎక్కడో ఎమర్జెన్సీకో పోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అలాంటి అవాయిడ్ చేయడానికి సింపుల్ మెడిసిన్ క్రోసిన్ కానీ పారాసిటమాల్ కానీ తీసుకుంటూ సిట్రజిన్ తీసుకొని వీటితో రెస్పాన్స్ లేని పక్షంలో మీరు డైరెక్ట్గా వెళ్ళి డాక్టర్ని సంప్రదించి వాళ్ళ సూచనల సలహాలు మెయింటైన్ చేయడం ఒకటి ఇంపార్టెంట్. రెండోది, ఎవరికైతే అండర్లయింగ్ ఆర్గన్ డిస్ఫంక్షన్ కండిషన్స్ ఎవరికైతే ఉంటాయో like liver failure, kidney failure, heart failure ఇలాంటి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా వాళ్ళ డాక్టర్ని సంప్రదించి ఈ మందులు వాడచ్చా వాడదా తెలుసుకొని ఆ విధంగా తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. సో ఇలాంటివి చేసిన దానివల్ల డ్రగ్స్ కారణంగా మనకి ఏ అనర్థాలు జరగకుండా కాపాడుకోవచ్చు.
సార్, అంటే ఆఫ్టర్ కోవిడ్ తర్వాత చాలామంది హాస్పిటల్కి వెళ్ళటం మానేసి ఫీవర్ ఏదైనా ఉన్నా, బాడీ పెయిన్స్ ఉన్నా కానీ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి డోలో వేసుకుంటే సరిపోతుందిలే అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అలా వేసుకోవడం మంచిదేనంటారా?
అంటే తప్పనిసరిగా మనము ప్రిలిమినరీగా ఫస్ట్ పారాసిటమాల్ వాడడంలో తప్పే లేదండి. ఒకవేళ పారాసిటమాల్ వాడిన తర్వాత కూడా మనకి జ్వరం తగ్గట్లేదు, సిమ్టమ్స్ వర్సన్ అవుతూ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉన్నాయంటే తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన అంశం అక్కడ.
ఓకే అజిత్ గారు, ఇప్పుడు గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని వానాకాలంలో గ్రామాలు అలాగే మారుమూల ప్రాంతాలు, పట్టణాల్లోని బస్తీల్లో అంటువ్యాధులు ప్రబలకుండా ప్రజారోగ్య రక్షణ లక్ష్యంగా అసలు ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు?
ముఖ్యంగా పరిశుభ్రమైన తాగునీరు అందించడము, దాంతోపాటుగా ఈ మురికి స్లమ్ముల్లో మురికి కాలువల్లో నీరు నిల్వ ఉండకుండా చూడడము, వాటర్ బాల్స్, ఆయిల్ బాల్స్ లాంటి నీరు స్టాగ్నెంట్ ఉండే దగ్గర ఆయిల్ బాల్స్ వేయడం, అంటే లార్వాలు అనేది దోమ లార్వాలు అనేది అభివృద్ధి చెందకుండా ఉండడము. తర్వాత ప్రజలని ముఖ్యంగా ఎడ్యుకేట్ చేయడము, దోమల వల్ల వచ్చే వ్యాధులు ఏంటి, మరి వాటి నుంచి మనం ఎలా నివారించుకోవాలి, ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి. ఉదాహరణకి వాళ్ళు స్వతహాగా ఇందాక చెప్పినట్టు స్వతహాగా డోలో టాబ్లెట్ నాలుగైదు రోజులు వేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకేంటి ఉపశమనం అనేది టెంపరీగా ఉంటుంది, కానీ లోపల జబ్బు యొక్క తీవ్రత అనేది పెరిగి డైరెక్ట్ మా పేషెంట్ అనేది ఐసీయూ అడ్మిషన్కి దారి తీయవచ్చు. సో ఈ ట్యాబ్లెట్లు స్వతహాగా ట్యాబ్లెట్లు వేసుకోవడం అనేది ఒకటి నుంచి రెండు రోజులు మించకూడదు. అప్పటికీ డోలో ట్యాబ్లెట్ మించి సమస్య మనకు తగ్గట్లేదంటే దగ్గరలో ఉన్న ఫిజిషియన్ని కానీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం అనేది ఉత్తమం. అలా కాకుండా స్వతహాగా నాలుగైదు రోజులు దగ్గు అంటే దగ్గు గోళీ, జ్వరం అంటే జ్వరం గోళీ, నొప్పులకు పెయిన్ కిల్లర్స్ ఇట్లా విపరీతంగా వాడడం వల్ల ఏమవుతుందంటే అది కిడ్నీ మీద, లివర్ మీద మనకి ఎఫెక్ట్ చూపించే ప్రమాదం ఉంటుంది. సో జబ్బు యొక్క తీవ్రత అనేది పూర్తిగా పెరిగిన తర్వాత మనకు రక్త కణాలతో ఇప్పుడు డెంగ్యూలో ముఖ్యంగా మనం ఎప్పటికీ వింటూ ఉంటాం ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి, ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి. ప్రతి ఒక్కరూ ప్లేట్లెట్స్ యొక్క నెంబర్ని చూస్తూ టెన్షన్ పడే యొక్క ప్రమాదం ఉంది. దాంతోపాటుగా ఇతర వైరల్ ఫీవర్లలో కూడా ఇదే సమస్య. సో జబ్బు యొక్క తీవ్రత అనేది పెరిగిన తర్వాత మనం రియాక్ట్ అయ్యే బదులు జబ్బు ఒకటి నుంచి రెండు రోజులు మాత్రమే ఇంట్లో తమ సొంత వైద్యం, అంటే కోవిడ్ తర్వాత ఏమైందంటే సమాజంలో ఈ వాట్సాప్లో వచ్చే మందుల వల్ల, గూగుల్ వెతికి వాడుకునే మందుల వల్ల స్వతహాగా ట్రీట్మెంట్ అనేది, సెల్ఫ్ ట్రీట్మెంట్ అనేది ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. సో దాని నుంచి మనము అవాయిడ్ అయ్యి మనం ఒకటి నుంచి రెండు రోజులు మాత్రమే ఒక సింపుల్ డోలో కానీ, ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా లివోసిట్రజిన్ ఏదైనా అలర్జీ ఉంటే, జలుబు దగ్గు ఉంటే వేసుకొని అప్పటికి తగ్గకపోతే దగ్గరున్న క్వాలిఫైడ్ వైద్యున్ని సంప్రదించడం అనేది ఉత్తమమైన మార్గం. ఎందుకు అంటే సొంతంగా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ రావడము, ఆ యాంటీబయాటిక్స్ మళ్ళీ మనకు పనిచేయకుండా ఉండడము, సింపుల్ ఫ్లూ లాంటి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కంటే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ కూడా యాంటీబయాటిక్స్ వాడడం, యాంటీబయాటిక్ అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కి, సో వైరల్ ఇన్ఫెక్షన్స్కి కూడా యాంటీబయాటిక్ వాడడం, దీనివల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్, దీనివల్ల మనిషి యొక్క ఇమ్యూనిటీ అనేది తగ్గి simple admission, simple O P based మందుల వల్ల సరిపోయేది కాస్త ఐసీయూ అడ్మిషన్కు దారితీసి వారి యొక్క ఆర్థిక స్థితిగతులు ఇబ్బంది అయ్యి తర్వాత మనిషి యొక్క ప్రాణానికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు మనం ప్రివెంటివ్ మెజర్స్ చేసుకోవాలి. ప్రివెంటివ్ మెజర్స్ వల్ల మనం కనుక అవనట్టయితే సో మన సొంత ట్రీట్మెంట్ ఏదో వన్ ఆర్ టూ డేస్ మాత్రమే ట్రై చేయాలి. అంతకు మించి మనము మన ప్రాణాన్ని పణంగా పెట్టి సొంత యాంటీబయాటిక్స్ వాడి మన మనల్ని మనము ఆర్థికంగా ప్రాణ నష్టపరంగా తీసుకుపోవద్దు పోవద్దని చెప్పేసి నా మనవి, ఈ సందర్భంగా నా మనవి. సో మనం first of all preventive measures చేసుకోవాలి. అప్పటికీ అవ్వకపోతే దగ్గరున్న వైద్యుని సంప్రదించడం అనేది ఉత్తమమైన మార్గం.
ఓకే రాజేష్ గారు, ఇప్పుడు చిన్నపిల్లలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, లేదంటే క్రానిక్ డిసీజెస్తో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు రోజువారీ వాళ్ళ వ్యవహార శైలిలో, జీవన శైలిలో ఎలాంటి మార్పులు చేసుకోవాలంటారు? ప్లానింగ్ ఎలా ఉండాలి?
సో కరెంట్ ఉన్న మెడికల్ కండిషన్స్లో ఎక్కువ శాతము జీవనశైలికి సంబంధించినవే ఎక్కువగా ఉన్నాయి. వాటిలో ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా డయాబెటిక్ పాపులేషన్ ఎక్కడ ఎక్కువగా ఉందంటే దురదృష్టవశాత్తు మన దగ్గరే ఎక్కువగా ఉంది. అలాగే heart conditions, liver conditions, kidney conditions చాలా ఎక్కువగా ఇవన్నీ కూడా ప్రబలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీటి గురించి జాగ్రత్తలు తీసుకునే ముందు ఫస్ట్ మన జీవనశైలికి సంబంధించి ఈ డిసీజెస్ వస్తున్నాయనేది ఒకటి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. సో ఈ మధ్య కాలంలో అంటే last twenty years twenty five ఇయర్స్లో ఈ వెస్టర్నైజేషన్ ఆఫ్ లైఫ్ అనేది జరిగిపోయింది. సో ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే చాలామందికి తీవ్రమైన మానసిక ఒత్తిడి, చాలా తక్కువగా దీని గురించి మాట్లాడతాం కానీ ఎక్కువ శాతం దీనివల్లే ప్రాబ్లమ్స్ వస్తున్నాయని నేను గమనిస్తున్నాను నా క్లినికల్ ప్రాక్టీస్లో. దీని కారణంగా నిద్ర తక్కువ పోవడం, దీని కారణంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే హ్యాపీ హార్మోన్స్ అనేవి కంప్లీట్గా డిసపేర్ అయిపోయి స్ట్రెస్ హార్మోన్స్ పెరిగిన దానివల్ల మనకి బాడీ మీద తీవ్రమైన ఒత్తిడి జరుగుతుంది. దాని కారణంగా డయాబెటీస్, థైరాయిడ్, వివిధ రకాల జబ్బులు రావడం అనేది చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తున్నాం. అలాగే ఎక్సర్సైజ్ అనేది చాలా తక్కువగా ఉంది. సో ఎక్సర్సైజ్ అనేది చాలా తక్కువగా చేస్తున్నారు ఎవరు కూడా. సో ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్గా చిన్ననాటి నుంచి పెద్దవారు వరకు అందరూ కూడా కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ ఎక్సర్సైజ్ కూడా జనరల్ రికమెండేషన్ ఏంటంటే చిన్నపిల్లల్లో అయితే ఏదో ఒక స్పోర్ట్స్ కానీ గేమ్ కానీ ఆడడం, పెద్దవాళ్ళలో compulsory everyday thirty minutes brisk walking, ఇది చేసిన దానివల్ల జనరల్గా హెల్త్ కండిషన్స్ బెటర్గా ఉంటాయి. తర్వాత దీనికి సంబంధించి at least some amount of activity day day along ఉండాలండి. అంటే సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ స్టెప్స్ ఉండేటట్టు చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఆహార నిబంధనలు ప్రాపర్గా పాటించాలి. పర్టికులర్గా టైమింగ్స్ ఆఫ్ ఫుడ్, అది సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యన బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి, వన్ ఓ క్లాక్ లంచ్ తీసుకోవాలి, సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యన డిన్నర్ తినాలి.
Okay
Highest amount of food breakfast రూపంలో ఉండాలి, లోయెస్ట్ అమౌంట్ ఆఫ్ ఫుడ్ రాత్రి డిన్నర్ చూడాలి. తర్వాత పడుకునే విధానం కూడా రాత్రి పది నుంచి పదకొండు లోపల పడుకోవాలి, ఉదయాన్నే ఆరు నుంచి ఏడు గంటల లోపల లేయాలి. ఇవన్నీ చేసిన దానివల్ల ప్రాపర్గా మనకి జీవనశైలి సరిగ్గా ఉన్నప్పుడు హెల్త్ సిస్టమ్స్ బెటర్గా ఉండి రోగనిరోధక శక్తి పెరిగి ఇలాంటి రోగాలు రాకుండా కాపాడుకోవచ్చు. పర్టికులర్గా ఈ మెటబాలిక్ related diseases మనం అవాయిడ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది.
yeah రైట్ రాజేష్ గారు, అజిత్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.